ఫ్రెండ్స్, ఆర్టీసీ బస్సుకి ప్రమాదం, స్పాట్ లో 90 మంది. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఆర్టీసీ బస్సుకి ఎందుకంత ప్రమాదం జరిగింది, అసలు ఎంతమంది పరిస్థితి ఎలా ఉందనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పగిరి శివారులోని మాల్కాపూర్ దగ్గర ఆర్టీసీ బస్సు బీభత్సం సృష్టించింది. బస్సులో ప్రయాణికులు ఎక్కువ మంది ఉండడంతో టికెట్లు ఇచ్చేందుకు బస్సు సైడుకు ఆపే క్రమంలో మట్టి కురింగి బస్సు ఒక్కసారిగా బోల్తా కొట్టింది. ప్రమాదంలోని 30 మందికి పైగా స్వల్ప గాయాలయ్యారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. మొత్తం 90 మందికి పైగా బస్సులో ప్రయాణిస్తున్నట్లు సమాచారం. అయితే గాయపడిన వారిని వెంటనే పగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పగిరి నుంచి షాద్ నగర్ వెళ్లే మార్గంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని తోటి ప్రయాణికులందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై ఆర్టీసీ ఎండీ త్వరితగతిన గాయాలైన ప్రతి ఒక్కరూ కూడా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ అధికారులకైతే తెలియజేయడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.